హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
పోషక లోపాలు మొక్కను ఏ దశలో ప్రభావితం చేస్తాయి? అసలు ఏ స్టేజ్లో పంటకు ప్రమాదం మొదలవుతుంది తెలుసా?
అన్ని ప్రధాన పోషక పదార్థాల లక్షణాలు, లోపాల వల్ల వచ్చే సమస్యలు, అవి నేలలో ఎంతకాలం పనిచేస్తాయో ఈ ఒక్క వీడియోలోనే పూర్తి క్లారిటీ.
ఎంత కష్టపడ్డా ఒక్కోసారి మన చేతిలో ఏమీ ఉండదు. మన కళ్లముందే పైరు ఎదగకుండా ఆగిపోతుంది. ఏదో తెలియని బాధతో నీరసంగా పడుకుంటుంది. ఆకులు పసుపెక్కిపోవడం, ఎదుగుదల లేకపోవడం చూస్తుంటే మనసు తరుక్కుపోతోంది. అసలు లోపం ఎక్కడుంది? ఆ మూగజీవి మనతో ఏం చెప్పాలనుకుంటోంది? దాన్ని మనమర్థం చేసుకోవాలి కదా. అసలు సమస్య పైకి కనపడదు. అది వేర్లలో, అంటే మన నేలలో ఉంది. మొక్క ఆకలిని మనం సరిగ్గా అర్థం చేసుకుంటేనే అది మన ఆకలిని తీరుస్తుంది. సరే, ముందు దాని తిండేంటో తెలుసుకుందాం. ఒక మొక్క తన జీవితకాలం మొత్తం ఆరోగ్యంగా బతకాలంటే దానికి గాలినుంచి, నేలనుంచి ఎన్ని రకాల పోషకాలు కావాలో తెలుసా? అక్షరాల 18. అవును, 18 రకాలు. అయితే ఈ 18ఇంటిలో 3 ముఖ్యమైనవి దేవుడి దయవల్ల గాలినుంచే దొరుకుతాయి. అవే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్. కానీ మిగిలినవన్నీ మనమే ఈ నేల ద్వారా దానికి అందించాలి. మన అసలు బాధ్యత అక్కడే మొదలవుతుంది. సరే, ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యమైన మూడింటి గురించి మాట్లాడుకుందాం. ఇవి లేకపోతే అసలు పంటే లేదు. అవే నత్రజని, భాస్వరం మరియు పొటాష్. మనం సింపుల్గా NPK అని పిలుస్తాం గదా, అవే ఇవి. ఈ ఆకు ఇంత పచ్చగా ఎందుకుంది అనుకుంటున్నారు? అదంతా నత్రజని వల్లే. ఇది మొక్కకు ప్రాణంలాంటిది. వేర్లు, కొమ్మలు, ఆకులు అన్నీ ఏపుగా పెరగాలంటే నత్రజని కావాల్సిందే. ఇది లేకపోతే మొక్క తన తిండిని తానే తయారు చేసుకోలేదు. అంటే బతకడం కష్టం.
నత్రజని లోపం అనగానే మనందరికీ గుర్తొచ్చేది యూరియా. ఎందుకంటే ఇందులో 46% నత్రజని ఉండి చాలా తొందరగా పనిచేస్తుంది. చల్లిన 3-4 రోజులకే ఆకులో పచ్చదనం కనిపిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, దీని ప్రభావం ఎక్కువ రోజులు ఉండదు. ఓ 20 రోజులు అంతే. అందుకే ఆత్రపడి మళ్లీ మళ్లీ వెయ్యకూడదు. కనీసం 20 రోజులు ఆగితేనే మొక్కకు మేలు జరుగుతుంది.
కాని ఇక్కడే చాలామంది ఒక పెద్ద తప్పు చేస్తారు. నారుమడిలో, అంటే లేత మొక్కల దగ్గర పొరపాటున కూడా యూరియా వాడకూడదు. దాని వేడికి ఆ సున్నితమైన వేర్లు మాడిపోతాయి, మొక్క చనిపోతుంది. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఒక ఇల్లు నిలబడాలంటే పునాది ఎంత గట్టిగా ఉండాలో, మొక్క నిలబడాలన్నా దాని వేర్లు అంతే గట్టిగా ఉండాలి. ఆ వేర్లు బలంగా పెరగడానికి, గింజ బాగా కట్టడానికి భాస్వరం కావాలి. మొక్కకు అసలైన శక్తిని ఇచ్చేది ఇదే.
భాస్వరం కోసం మనం ఎక్కువగా వాడేది డిఏపి. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది నెమ్మదిగా కరిగి 4 నుండి 5 నెలల పాటు నేలలో ఉండి మొక్కకు బలాన్ని ఇస్తూనే ఉంటుంది. అంటే పంటకాలం మొత్తం దీని అండ ఉంటుంది. అయితే ఒక చిన్న జాగ్రత్త, మన నేలలు చౌడు నేలలైతే, అంటే పీహెచ్ ఎక్కువగా ఉంటే డిఏపి బదులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడటమే మంచిది. పంట చేతికి రావాలంటే మొక్క ఎండను, వానను, రోగాలను అన్నింటినీ తట్టుకోవాలి. ఆ తట్టుకునే శక్తిని ఇచ్చేదే పొటాష్. ఇది మొక్కకు ఒక రక్షణ కవచం లాంటిది. పూత బాగా రావాలన్నా, కాయ సైజ్ పెరగాలన్నా పొటాష్ చాలా ముఖ్యం. ఇక్కడ మరో ముఖ్యమైన హెచ్చరిక ఉంది, జాగ్రత్తగా వినండి. పొటాష్ రెండు రకాలు, ఎర్రగా ఉండే ఎంఓపి, తెల్లగా ఉండే ఎస్ఓపి. సముద్రతీర ప్రాంతాల్లో సాగుచేసేవాళ్లు పొరపాటున కూడా ఈ ఎర్ర పొటాష్ వాడకూడదు. దానిలో ఉండే ఉప్పు, క్లోరిన్, ఆలుగడ్డ, నిమ్మ, పొగాకులాంటి సున్నితమైన పంటల్ని కాల్చేస్తుంది. ఆ నేలలకు తెల్ల పొటాష్ అంటే ఎస్ఓపి మాత్రమే సురక్షితం. సరే, ఆ మూడు స్తంభాలలాంటివి. కాని వాటికి సాయం చేసే మరికొన్ని పోషకాలు కూడా ఉన్నాయి. అవి చిన్నవే కావచ్చు, కాని చేసే పనులు చాలా కీలకమైనవి. వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, క్యాల్షియం అనేది మొక్కకు మన ఒంట్లో ఎముకల్లాంటిది. అది లోపిస్తే మొక్క నిటారుగా నిలబడలేదు, ఆకులు ఇలా ముడుచుకుపోతాయి. ఇక మెగ్నీషియం ఆకులోని పచ్చదనానికి అదే గుండెకాయ. అది తగ్గుతే ఈనెల మధ్య పసుపు చారలొచ్చేస్తాయి, మొక్క నీరసపడిపోతుంది. ఇక సల్ఫర్, ఇది నత్రజనికి ఒక స్నేహితుడ్లా సహాయం చేస్తుంది. అందుకే దీన్ని నాలుగో ప్రధాన పోషకమని కూడా అంటారు. ఇవి మనకు చిటికెడంత చాలు, కాని వాటి పనులు చాలా పెద్దవి. ఉదాహరణకి వరిలో ఖైరా తెగులు వస్తుంది చూసారా, ఆకుల మీద తుప్పు పట్టినట్లు. అది జింక్ లోపం వల్లే వస్తుంది. అలాగే బోరాన్, అది లేకపోతే పూత నిలవదు, రాలిపోతుంది, కాయ అస్సలు పట్టదు. చూసారా ఎంత చిన్న పోషకమో, కాని దాని లోపం ఎంత పెద్ద నష్టం చేస్తుందో. రోజంతా మనం పొలంలో కష్టపడతాం, కాని మనకసలైన గురువు ఈ నేల, ఈ మొక్కలే. అవి చెప్పేది మనం కొంచెం ఓపికగా వింటే చాలు. ఆ ఆకు చెప్పే భాషను, ఆ నేల చేసే సైగలను మనం అర్థం చేసుకోవాలి. వినడానికి సిద్ధంగా ఉన్న రైతుతో ఈ భూమి ఎప్పుడూ నిజమే చెప్తుంది, మనల్నెన్నడూ మోసం చెయ్యదు. ఎందుకంటే గుర్తుంచుకోండి, ఈ నేల ఆరోగ్యం మన కుటుంబ ఆరోగ్యంతో ముడిపడి ఉంది. దీన్ని మనం కాపాడుకుంటే అది మనల్ని, మన పిల్లల్ని కాపాడుతుంది.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.